నమస్తే, నేను మీ సతీష్. మూడు రోజుల మహానాడు కార్యక్రమం చాలా ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ పార్టీ శ్రేణులంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి పరిస్థితి. అయితే కడపలో మహానాడు నిర్వహించి మేమేదో పెద్ద హీరోలం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులంతా బిల్డప్ కొడతా ఉన్నారు. కానీ వాస్తవాలు తెలియాలి అంటే మీరు ఇచ్చిన హామీలు ఏ మేరకు నెరవేర్చారో, ప్రజల్లోకి వెళ్ళే ధైర్యం ఉందా అంటూ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మరి ఆయన చేస్తున్నటువంటి ఈ సవాళ్ళని ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశం, దాంతోపాటుగా లోకేష్కి ఈ రోజున ప్రాధాన్యత ఇచ్చేందుకు వెన్నుపోట్లు పొడుస్తూ ఉన్నారు అంటూ కూడా వైసీపీ మరొక ప్రచారాన్ని చేస్తూ ఉంది. ఈ రెండు అంశాలు ఎలా చూడాలి అనేటువంటిది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున కడపలో మహానాడు మనం చూసాము. ఏ రకంగా అయితే ఐదు లక్షల మంది అని చెప్పి వాళ్ళు అంచనా ఇస్తే ఇంకా దానికి మించిపోయే జనాలు వచ్చినటువంటి పరిస్థితులు. కడపలో మహానాడు నిర్వహించడం పైన వైసీపీ నేతలు ఎంత ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతా ఉన్నారు అన్నది కూడా వాళ్ళు చేస్తున్న విమర్శల్లోనే తెలుస్తోంది. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నాయకులతో ఏదో సమావేశం నిర్వహించినప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలు, కడపలో మహానాడు పెట్టి మేము హీరోలం అని చెప్పి ఫీల్ అయ్యి బిల్డప్లు కొట్టడం కాదు, వాస్తవాలు ఏంటో తెలియాలి అంటే క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళ్ళే ధైర్యం మీకుందా అంటూ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి సవాల్ విసురుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అది మహానాడు, కడపలో మహానాడు. ఇది గజగజనాడ, వీళ్ళ వెన్నులో వణుక. వాళ్ళు మహానాడు పెట్టుకుంటే మీకు ఈ కలవరం ఎందుకు, మీకు ఈ వణుకెందుకు? ఆయన జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి, అంజాద్ బాషా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కరోనా కరోనాలో కడపలో మహానాడు పెడతారా, కరోనాను వ్యాపింపజేస్తారా అంటాడు. కరోనాలో లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టద్దు అని రమేష్ చెప్తే మీరు ఆ రోజు ఏమన్నారు? మీరు ఎందుకు పెట్టారు? అసలు కరోనాని కమ్మరోనా అన్నారు. అంటే కరోనానే వీళ్ళు క్యాస్ట్గా చూశారంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళో అక్కడే జనం అర్థం చేసుకున్నారు. లేకపోతే అవినాష్ రెడ్డి ఏమంటాడు, నిన్న ప్రెస్ మీట్ పెట్టి, ఏ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని అవమానిస్తారా, దాని చుట్టూ తోరణాలు కడతారా అంటాడు. ఇప్పుడు మీరు కట్టలేదా ఎన్టీఆర్ విగ్రహానికి? మీరు పెట్టలేదా ఎన్టీఆర్ చేతుల్లో మీ జెండా? ఇందిరాగాంధీ విగ్రహానికి కట్టరా? ఇందిరాగాంధీ విగ్రహం చేతిలో జెండా పెట్టరా? విగ్రహాలు ఉన్నదే అందుకు. ఇప్పుడు వీళ్ళంతా ఆ పార్టీలు పండగలు చేసుకుంటాయి, అక్కడ దారిలో ఏదో విగ్రహం ఉంటుంది, దాని చుట్టూ తోరణాలు జెండా పెడతారు. ఎంత మాత్రాన దీన్ని అవమానం అంటే? ఇప్పుడు ఇందిరాగాంధీ కన్నా గొప్పవాడా రాజశేఖర రెడ్డి? ఆయన ఆమెకు జరగని అవమానం ఈయనకి జరిగిందా అంటే వీళ్ళల్లో ఫ్రస్ట్రేషన్ ఎంత పీక్ వెళ్ళిందో అక్కడే కనపడుతోంది. ఏది మహానాడుకి కరోనాకి ముడిపెట్టడం, లేకపోతే తోరణాలకి విగ్రహాలకి ముడిపెట్టడం. ఇవాళ అక్కడ మహానాడు పెట్టారు, ఇవాళ మా కోటలు బద్దలయ్యాయి. కడప జిల్లాలో ఇవాళ మరి తొమ్మిది స్థానాల నుంచి మూడు స్థానాలకు పడిపోయాం. రాయలసీమలో మరి ఇవాళ నలభై తొమ్మిది స్థానాల నుంచి ఏడు స్థానాలకు పడిపోయాం. అసలు ఎంత చిత్రం చిత్రం భళారే విచిత్రం అంటావా? అంటే చంద్రబాబు నిన్న మాట్లాడుతూ ఏమన్నాడు? కడపలో తెలుగుదేశం ఏడు సీట్లు కొట్టిందన్నాడు. రాయలసీమ మొత్తం మీద వైసీపీకి వచ్చింది ఏడు అన్నాడు. ఎక్కడ రాయలసీమ? యాభై రెండు సీట్లలో నీకు వచ్చేది ఏడా? వాళ్ళు ఎందుకు పెట్టారు మహానాడు? ఆ కడపలో ఆ మూడు కూడా లాక్కోవటానికి, ఆ రాయలసీమలో ఆ ఏడు కూడా ఎత్తేయడానికి. ఇప్పుడు ఇవాళ మీరు ప్రెస్ మీట్ పెడుతూ ఆయన ఏమన్నాడు? కడపలో మహానాడు పెట్టడం హీరోయిజం కాదు, ఇందాక నువ్వు ఇంటర్వ్యూలో అన్నావు. జగన్మోహన్ రెడ్డిని తిట్టడం హీరోయిజం కాదు. ఏంటి హీరోయిజం? నెక్స్ట్ జనం అడిగే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఏంటి హీరోయిజం అని అడుగుతారు. ఇక్కడ రెండు రోజులుండి యలహంక ఐదు రోజులు పారిపోవటం హీరోయిజమా? గెలిపించి నిన్ను అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీకి వెళ్ళకపోవడం హీరోయిజమా? ఏది హీరోయిజం? అమ్మ మీద కేసు వేయడం హీరోయిజం తెలుసా? ఏది విజయమ్మ మీద కేసు వేయడమే హీరోయిజం. ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనానికి ఇచ్చే సందేశం. చెల్లి ఆస్తులు లాక్కోవడం హీరోయిజం, మామూలు హీరోయిజం కాదు. ఏది ఇవాళ చెల్లి ఆస్తులు కూడా మేదేసుకు తినడం మించిన హీరోయిజం ఎవరి దగ్గర ఉంది? హీరోయిజం అంటే ఏంటి అని మనం జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, జనం అడుగుతున్నారు. పదమూడు లక్షల ఎకరాలు కబ్జా చేయడం హీరోయిజమా? జిల్లాకి లక్ష ఎకరాలు ఎత్తారు సతీష్. ఇప్పుడు అందులో యాభై వేల ఎకరాలు ఎస్సీ ఎస్టీలు. పదమూడు లక్షల ఎకరాలు కబ్జా చేస్తే అందులో ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల ఎకరాలు ఎవరి? ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములు అన్నమాట. జిల్లాకి రెండు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు. మొత్తం ఇరవై ఆరు వేల ఎకరాలు అసలు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. అందులో సగం ఎస్సీ ఎస్టీలు. ఎవరిని కదిలిచ్చిన సజ్జల ఎస్టేట్ ఎంతో తెలుసా? రెండు వందల పది ఎకరాలు, అందులో అరవై ఐదు ఎకరాలు కబ్జా, సీకే దిన్నె మండలం. లేకపోతే పెద్దిరెడ్డి ఎస్టేట్ ఎక్కడది అసలు? అబ్బో అది మామూలు జిల్లా మొత్తం అదే. ఇది మంగళంపేట అడవుల్లో డెబ్బై ఐదు ఎకరాల అటవీ భూములు కబ్జా, తిరుపతిలో మరి ఏడు ఎకరాలు బుగ్గమఠం భూములు కబ్జా. అసలు ఆయన మరీ అన్యాయం. నీకు పద్నాలుగు మండలాల్లో ఇరవై వేల ఎకరాలు ఎత్తాడంట. అసలు గ్రామం గ్రామం ఆయన పేరు మీద రాసేసుకున్నాడంట. ఏది రాగాలపల్లి అని ఆ ఎస్టేట్ భూములు వెయ్యి ఎకరాలు ఉంటే మొత్తం ఆయన పేరు మీద రాసేసుకున్నాడు ఆయన, ఆయన కుటుంబ సభ్యులు. అంటే ఏంటి ఈ ఎస్టేట్లు? ఇందిరాగాంధీ జమీందారీ వ్యవస్థని రద్దు చేసింది, దెబ్బకు పోయిన ఎస్టేట్లన్నీ. ఇప్పుడు జగన్ మళ్ళీ పెట్టాడా ఎస్టేట్లు? అతనెవరో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంట, వివేకానంద రెడ్డి అంటావు. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అనగానే వివేక హత్య కేసులో నిందితుడు. వాళ్ళింట్లో ఆరుగురు ఉన్నారంట. ఏది ఆయన పెళ్ళాము, ఆయన కొడుకు, కోడలు, తల్లి, తలా ఐదు ఎకరాలు రిజిస్ట్రేషన్. ఎంత? ఆరైదులు ముప్పై ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకోవటం కాదు, ఇంకో పాతిక ఎకరాలు కబ్జా. అంటే దేవిరెడ్డి ఎస్టేట్ Jaganmohan Reddy estate, Pinnelli estate, ఎవడి కాడు అసలు మొత్తం నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాల్లో వందల ఎకరాలు ఎస్టేట్లుగా మార్చారు. ఇన్ఛార్జీలు, హీరోయిజం ఇది కదా హీరోయిజం అంటే. ఏది హీరోయిజం? కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేయడం కన్నా హీరోయిజం ఉందా? ఇంకా అసలు హీరోలు ఉన్నారు మర్చిపోయా. ఏది అసలు న్యూడ్ వీడియోలు పంపటం కన్నా హీరోయిజం ఉందా? అరే ఆ గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో మామూలు హీరోనా? ఇక అనంతబాబు ఆయన అసలు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసే హీరో, అతను ఒక న్యూడ్ వీడియో. లేకపోతే కుక్కల విద్యాసాగర్, వీళ్ళందరికన్నా వాడు ఒక పెద్ద హీరో.
అదేంటి అంటే మళ్ళీ ఇది మహానాడు కాదు, వెన్నుపోటు నాడు, వెన్నుపోటు దినం అని చెప్పేసి అంటారు. అదే క్రమంలో లోకేష్ని ఎలివేట్ చేసుకోవడానికి, ఆయనకి ప్రాధాన్యత కల్పించడం కోసం గతంలో జూనియర్ ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచారు, ఇప్పుడు బాలకృష్ణకి కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు. అందుకే మొన్నటి మహానాడుకి బాలకృష్ణ రాలేదు అంటూ కూడా ప్రచారాన్ని తీసుకొస్తా ఉన్నారు.
ఎవరు పొడిచారు బాలకృష్ణకు వెనుపోటు? అల్లుళ్ళు పొడిచారా? ఎవరు? ఇద్దరు అల్లుళ్ళు అక్కడే ఉన్నారు కదా, ఇద్దరు అల్లుళ్ళు ప్రసంగం చేశారు కదా. అటు భరత్ ఉన్నాడు, తర్వాత లోకేష్ ఉన్నాడు. ఆయన ఏదో ఆయన రాలేదు, ఆయన పనులేంటో ఆయన సినిమాలేంటో. ఇప్పుడు ఆయన రాకపోతే మీకేంటి నష్టం? ఇప్పుడు ఆయన ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చాడా? బాలకృష్ణ మీద ఈ ప్రేమ ఏంటో నాకైతే అర్థం కావట్లే వీళ్ళకి. ఇప్పుడు ఇవాళ లక్ష్మీపార్వతి అదే మాట మాట్లాడుతోంది. అసలు ఎవరు వారసులు అంటది. లోకేష్ ఎలా వారసుడు అవుతాడు? జూనియర్ ఎన్టీఆర్ వారసుడు అవుతాడు. జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా చెప్పాడా? అతనేమన్నా స్టేట్మెంట్ ఇచ్చాడా? అతనేమన్నా రాజకీయాల పట్ల ఆసక్తి చూపించాడా? అతనేమన్నా పార్టీలో చేరాడా? లేదు పార్టీ పెట్టాడా? ఎవరు ఎవరిని తొక్కుతారు? ఇవాళ క్యాడర్ డిసైడ్ చేస్తారు. తెలుగుదేశం నాయకుడిని కార్యకర్త నిర్ణయిస్తాడు. ఇప్పుడు లోకేష్ని ఎలివేట్ చేసేదేంటి? కొత్తగా అతన్ని ఎలివేట్ చేయటం మహానాడా? అతను ఎప్పుడొచ్చాడు ఈ పార్టీలోకి? అతను ఇంకా కొత్తగా ఎలివేట్ చేయటం ఏంటి? అతను ఆల్రెడీ ఎలివేటెడ్. ఏది అతను యువగళం పాదయాత్ర చేశాడు, దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఆరు మండలాల్లో చేశాడు, రెండు వందల ముప్పై రెండు నియోజకవర్గాల్లో నడిచాడు. మరి చూసాం ఏంటి, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర. అతని పాదయాత్రే కదా మీ పతనం. ఆ రోజు మూడు ఎమ్మెల్సీ సీట్లు స్వీప్ చేసి పారేశారు. అతను మంత్రిగా పనిచేశాడు, అతను ఓడించారు మంగళగిరి ప్రజలు. ఎవరైతే ఎక్కడైతే ఓడించారో అక్కడ బంపర్ మెజార్టీతో గెలిచాడు. ఎవరు హీరో అంటే లోకేష్ని ఎలివేట్ చేసింది ఎవరు? మంగళగిరి ప్రజలు ఎలివేట్ చేశారు. తొంభై వేల ఓట్లేసి మరి ఆధిక్యతతో ఆయన గెలిపించారు. యువగళం ఆయన ఎలివేట్ చేసింది. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్రతో అతను హైలైట్ అయ్యాడు. ఎవరు చేయొద్దన్నారు? బాలకృష్ణ పాదయాత్ర చేయొద్దన్నారా? జూనియర్ ఎన్టీఆర్ని పాదయాత్ర చేయొద్దన్నారా? ఆయన హిందూపూర్లో ఇవాళ ఆయన మరి మూడు నాలుగు సార్లు గెలిచారు. ఎవరు?
బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టారు.
బాలకృష్ణ.
ఇప్పుడు ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ని పోటీ చేయమనండి, ఎవరొద్దన్నారు? ఆయన ఏదో ఒక నియోజకవర్గంలో కంటెస్ట్ చేయమనండి. తెలుగుదేశంలో చేరి పోటీ చేస్తాడా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్లో పోటీ చేస్తాడా, లేకపోతే అసలు ఆయనే పార్టీ పెట్టుకుంటాడా? అతనికి అసలు రాజకీయాల పట్ల ఆసక్తి ఉందా లేదా చెప్పాల్సింది ఎవరు?
జూనియర్ ఎన్టీఆర్ చెప్పాలి.
అతను ప్రకటించాలా? మీకెందుకు గుల గులనాలా, దీన్ని దూలనాలా? ఇవాళ వీళ్ళ గూల వీళ్ళ దూల ఇవాళ చూస్తుంటే చాలా పాపం ఏం గీరుకుంటున్నారంటే, ఏం వాగుతున్నారంటే, ఇది కాదు, ఇది విమర్శ కాదు. మీరు సద్విమర్శలు చేయాలి. ఇప్పుడు మీరు హీరోయిజం గురించి మాట్లాడారు, ఏది మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడం హీరోయిజం అన్నారు. అది నిజంగా హీరోయిజం వర్డ్, అది నిజంగా హీరోయిజం స్టేట్మెంట్. ఏది ఏడాదిలో మీరు ఏం చేశారు అడగండి. వాళ్ళు నిన్న మహానాడులో చెప్పారు వరుస పెట్టి, ఏంటి మేము చేనేత జిఎస్టీ ఎత్తేసాం, ఆ తర్వాత పవర్ లూమ్కి ఐదు వందలు మెగా ఐదు వందల వాట్లు కరెంట్ ఇచ్చాం, లేకపోతే ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఇచ్చాం, స్వర్ణకారుల కార్పొరేషన్ పెట్టాం, మత్స్యకారులకి ఇరవై వేలు వేట నిషేధ సహాయం ఇచ్చాం, అదేదో జీవో టూ వన్ సెవెన్ రద్దు చేసాం, లేకపోతే గీత కార్మికులకి మద్యం షాపులు ఇచ్చాం. వాళ్ళు వరుస పెట్టి చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళు మరి పెన్షన్ పెంచారు, వెయ్యి రూపాయలు పెంచారు. నువ్వు ఎందుకు పెంచలే? నువ్వు రెండు వందల యాభై పెంచడం ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక ఏళ్ళు కూటమి ప్రభుత్వం వైపు చంద్రబాబు వైపు చూపిస్తే నాలుగేళ్ళు ఎటు జగన్ వైపు చూపిస్తాయి.
ఆయన వైపు
నువ్వేం చేశావు? వాళ్ళు హామీలు నెరవేర్చలేదంటావు, నువ్వు నెరవేర్చావా? వాళ్ళు చెప్తున్నారు ఈ సంవత్సరంలో ఇంత చేశాం. వాళ్ళు ఒక షెడ్యూల్ ఇచ్చారు, తల్లికి వందనం పలానా బళ్ళు తెరిచేటప్పటికి ఇస్తామంటున్నారు, లేకపోతే ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామన్నారు, లేకపోతే ఖరీఫ్ ఇప్పుడు రేపొద్దున కేంద్రం డబ్బులు వేస్తుంది కదా రైతులకి, దాంతోపాటు ఆ రైతులకి ఇవ్వాలన్న ఇరవై వేలు రైతులకి ఇస్తామంటున్నారు. వాళ్ళు అన్నా క్యాంటీన్లు వాళ్ళు తెరిపించారు, నువ్వెందుకు మూసేశావు? అసలు నువ్వేమి హామీ నెరవేర్చావు? ఏ హామీలు నెరవేర్చకుండా నైంటీ నైన్ పర్సెంట్ చేసేసా అన్నావు. అందుకే నిన్ను వన్ పర్సెంట్లో పెట్టారు. వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ఓట్లు వాళ్ళకి వేశారు, నీకు వన్ పర్సెంట్ ఓట్లు వేశారు. ఎందుకంటే నువ్వు చేసింది వన్ పర్సెంట్ కాబట్టి.
అంటే ఈరోజు ఆయన అడుగుతుంది ప్రజల్లోకి వెళ్ళే ధైర్యం ఉందా అని చెప్పి. కానీ గడిచిన ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రభుత్వం మరి చూస్తూ ఉన్నాం, ఒకటో తారీఖు వస్తే ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు ఎమ్మెల్యేలు అంతా కూడా పెన్షన్ పంపిణీకి ఆ లబ్ధిదారుడి ఇంటికి వెళ్తూ ఉన్నారు. మరి ఈయనేమో యలహంకకి వెళ్ళిపోతా ఉన్నాడు. అలాంటిది ఈయన ఇప్పుడు సవాళ్ళు విసరడం, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళే ధైర్యం ఉందా అని దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అసలు ఇప్పుడు ప్రజల్లోనే ఉన్నారు వాళ్ళు. మహానాడు పెట్టింది ప్రజల్లో కాదా వాళ్ళు? ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నిరంతరం ఆ ఎమ్మెల్యేలు ఎక్కడుంటున్నారు? వేరే రాష్ట్రంకి వెళ్ళిపోయారా? కర్ణాటకలో ఉంటోంది ఎవరు? జగన్మోహన్ రెడ్డా, లోకేషా?
జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్? ఇప్పుడు నువ్వేమో యలహంక ప్యాలెస్లో తలదాచుకుంటున్నావు, భయపడుతున్నావు, అరెస్ట్ అరెస్ట్ అంటున్నారు, ఆ రెండు పోలీసులు రెండు వాళ్ళు అన్నావు, సాయంత్రం వెళ్ళిపోయావు. ఇవాళ పారిపోతున్నాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రజల నుంచి పారిపోతున్నాడు, పార్టీ నుంచి పారిపోతున్నాడు, రాష్ట్రం వదిలి పారిపోతున్నాడు. ఇవాళ ప్రజల్లో ఉన్నాడు లోకేష్, ప్రజా దర్బారు పెడుతున్నాడు లోకేష్, అసలు వినతి పత్రాలు తీసుకుంటున్నాడు, ప్రతి ఒక్కళ్ళతో సెల్ఫీ దిగుతున్నాడు. అటు ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల్లో ఉన్నారు, అధికారంలోకి వచ్చినా ప్రజల్లో ఉన్నారు. నువ్వేం చేశావు? నమ్మించావు, మోసం చేశావు, పాదయాత్ర చేసి బుగ్గలు పట్టుకున్నావు, తలలు నిమిరావు, ముద్దులు పెట్టావు. గెలవగానే door close, no entry board పెట్టాడు. నిన్న మహానాడులో కూడా అదే అన్నాడు లోకేష్, తాడేపల్లి ప్యాలెస్కి doors close, no entry board పెట్టావు. ఇప్పుడు ఇప్పుడు ఓడిపోయావు కదా, ఇప్పుడన్నా కలవచ్చు కదా. ఇప్పుడు ఒక ఐదు ఆందోళనలు పిలిపించావు, ఒక్క ఆందోళనలో పాల్గొన్నావా? ఏదో శవం వస్తే వస్తావంట నువ్వు. ఈ శవానికి నీకు ఉన్న బంధం ఏంటో అర్థం కాదు.
Thank you.
నమస్తే.